Yes, okay. So ఈ 10 మెంబర్స్ కి మరి మంచి గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 10 మెంబర్స్ కి విజేతలకి. సో మరి ఆ స్మార్ట్ వాచెస్ అండ్ అలాగే మరి ఇయర్ బ్యాండ్స్, మరి నెక్ బ్యాండ్స్ ని మరి ఈ లక్కీ ట్రిప్ విజేతలకి ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఓకే, సో మరి ఇప్పుడు తీస్తున్న లక్కీ ట్రిప్స్ అయితే మనకి 2 లక్కీ ట్రిప్స్ ఉన్నాయండి. ఒకటి ఇన్స్టాగ్రామ్ the, అంటే మీరు ఫాలో చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సో మీ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మా స్టార్ మొబైల్స్ గురించి. అది నెక్స్ట్ అండి. ఇది ముందు మన కస్టమర్స్ కి మాత్రమే మొబైల్స్. మరి స్టార్ మొబైల్స్ లో మొబైల్స్ ఎవరైతే పర్చేస్ చేశారో వాళ్ళకి మాత్రమే ఈ గిఫ్ట్స్ వస్తున్నాయండి. అది వాళ్ళ పేరు, ఫోన్ నెంబరు మనకి ట్రేలో వేయడం జరిగింది. సో రిపేర్ చేయించుకున్న వాళ్ళకి కూడా. సో ఆ బౌల్లో ఎవరి నేమ్ వస్తుంది అనేది మాకు కూడా తెలియదు. ఇప్పుడైతే సర్వీస్ చేయించుకున్న వాళ్ళది కస్టమర్స్ వి తీస్తున్నారండి ఈ స్టార్ మొబైల్స్ వాళ్ళు.
ఓకే, తీసేస్తున్నారు మా Gold Reddy గారు. ఓకే, రెడీ, 1 2, బాగా కలపండి. అదృష్టవంతులు ఎవరు తీయండి అదృష్టవంతురాలని. చాలా గ్రాండ్ ధమాకా మీకోసం మా స్టార్ మొబైల్. మాయ లేదు మర్మం లేదు అంటున్నాడు ఆయన. ఓకే, రెడీ, కింద పడేస్తాం.
సో మరి తీయడం అయితే జరిగింది. ఫస్ట్ లక్కీ విన్నర్ మన స్టార్ మొబైల్స్, మరి మొబైల్ సర్వీస్ చేయించుకున్న వాళ్ళు అండ్ అలాగే పర్చేస్ చేసుకున్న వాళ్ళది. ఆకాశం ఎంత నీలంగా ఉందో మా స్టార్ మొబైల్స్ కూడా అంత నీలంగా ఉంటుంది. ఆనందాల పండుగ. సో నేమ్ ని మీరు రివ్యూ చేయండి. బాబీ గారు మొబైల్ నెంబర్ చెప్పండి. 8309955820. ఏంటి బాబీ గారు మీరేనా? రాజా సార్ మీది ఏ పేరండి? ఈ పేరు మరి ఏంటి ఇక్కడ బాబీ గారు అని ఉంది? ఓహో, ముద్దు పేరు. ఓ, మీకు అవి కూడా ఉన్నాయా? బాగానే ఉంది అయితే. సో ఆ సొట్ట బొగ్గలు ఉన్నప్పుడే అనుకున్నాను మీకు లక్కీ వదిలిస్తుందని చెప్పేసి. సో మీది ఏ ఊరండి?
జువ్వలపాలెం అదే మీరు వేయించుకుంటారులేండి. ఎస్ ఓకే, మరి మన గోల్డ్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి ఆ బాబీ గారు సో మరి స్టార్ మొబైల్ మరి సర్వీస్ చేయించుకున్నారు. అండ్ అలాగే మరి ఫోన్ని కూడా మరి పర్చేస్ చేయడం జరిగింది కాబట్టి వారికి మరి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో మా నరేష్ గారు అండ్ అలాగే మరి గోల్డ్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి బాబీ గారికి ఫస్ట్ లక్కీ ట్రిప్ విన్నర్. మీరు చాలా లక్ అండి, మీకు గట్టిగా రాస్తుంది సుడి. వేసారా మీరు? ఎవరైనా వేసారా? దాంట్లో వేసారా? మీ నేమ్స్ వేసారా? ఓకే, సెకండ్ లక్కీ సెకండ్ చీటీ తీస్తున్నారండి. సో ఆ సెకండ్ విన్నర్ ఎవరనేది చూద్దాము. ఓకేనండి, ఓకే, చాలా తీసుకునే చాలా తీయనికి అమ్మ న్యూ టైప్. సో మరి ఎల్లో కలర్ చీటీ వచ్చింది ఫస్ట్ అయితే, మరి స్కై బ్లూ వచ్చిందండి, ఇప్పుడైతే ఎల్లో వచ్చింది. సో మేము కూడా చాలా జెన్యూన్ గా తీస్తున్నాం చీటీస్ అన్ని కూడా. సిహెచ్ కిరణ్ గారు మొబైల్ నెంబర్ చెప్పండి. 9177118408. సో ప్లీజ్ విజిట్ చేయండి. కిరణ్ గారు ఉన్నారా? సిహెచ్ కిరణ్ గారు పవర్ బ్యాంక్ వచ్చిందండి ఆయనకి. సో కాల్ చేసి ఇవ్వండి. అమ్మ మీరు చీటీ కవర్ చేసుకోండి. ఎవరైతే ఇక్కడ లేరో వాళ్ళకి మీరు ఆ గిఫ్ట్ని వాళ్ళకి మీరు ఇవ్వాలి కాబట్టి. సో ఆ సిహెచ్ కిరణ్ గారు ఇక్కడ లేరు, కాల్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తారండి గిఫ్ట్ అయితే. సో ఇప్పుడు థర్డ్ విన్నర్ని చూద్దాం. అదే సారీ, ఆ లక్కీ విన్నర్ని. రెడ్డి గారు మీ పేరు నా పేరు మన సత్య గారి పేరు రాసి వేసి ఉంటే బాగుండేది, మన స్టార్ మొబైల్స్ లాగా. మన నరేష్ గారు చూసారా తెలిపేసుకొచ్చారు అలాగా. ఎస్ మరి సోమేష్ గారు వెల్లమిల్లి 7660068821 71. సో మీరు ఎవరిదైతే ఆ మొబైల్ నెంబర్ ఉందో వాళ్ళు ఇక్కడికి వచ్చి మాకు రింగ్ ఇవ్వాలి. సో అది మాకు కన్ఫర్మ్ అయితేనే గిఫ్ట్ ఇస్తారు. అండ్ అలాగే మీరు ఇక్కడ లేరు కాబట్టి వాళ్ళు అంటే గిఫ్ట్ తీసుకునే వాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి వాళ్ళకి కాల్ చేసి ఇచ్చేస్తారండి. ఓకే, ఫోర్త్ లక్కీ పర్సన్ ఎవరనేది మనం చూద్దాం. 10 చూడండి, ఒక ఉంగరం అందులో పడిపోద్దాము. మనం తగ్గేదే లేదండి.
ఓన్లేండి, తీయండి తీయండి. చెప్పండి చెప్పండి. టి ఆది విష్ణు అండి. సో 9182063499. ఓకే. సో మరి మన ప్రొపరేటర్ ఆర్గనైజర్ సత్య గారితో ఒకటి తీపిద్దామండి. మీ అమ్మగారిని తలుచుకున్న ఆడవాళ్ళకి తీయండి సార్. సో మరి ఫిఫ్త్ లక్కీ విన్నర్ ఎవరనేది ఇప్పుడు మన అతిన్ సత్య గారు తీస్తారు. ఆ శ్రీదేవి డ్రామా కంపెనీ ఫ్రేమ్ సత్య గారి చేతుల మీదుగా ఆ ఫిఫ్త్ విన్నర్. ఒకసారి కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టండి ప్లీజ్ ఎవ్రీబడి. ఉంగరం కార్తిక్ అండి. అబ్బాయి ఏంటి బంగారు గుడి అంటండి. ఓకే. సో మరి మోటో 95 మొబైల్ తీసుకున్నారు. అండ్ అలాగే మరి వాళ్ళు పర్చేస్ చేశారండి మన స్టార్ మొబైల్స్లో. వాళ్ళ మొబైల్ నెంబర్ చెప్తాను, వాళ్ళకి పవర్ బ్యాంక్ అయితే గిఫ్ట్గా వచ్చింది. సో 9618394886. సో వీళ్ళకి కాల్ చేసి వాళ్ళకి పవర్ బ్యాంక్ని గిఫ్ట్గా వీళ్ళు స్టార్ మొబైల్స్ వాళ్ళు ఇచ్చేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. సో ప్లీజ్ ఏమండి proprietor, manager and software hardware Naresh గారు ప్లీజ్ మీ చేతుల మీదుగా వీళ్ళెవరు తీయని కలర్ తీయండి చూడకుండా. స్టార్ మొబైల్ సియు గారి చేతుల మీదుగా బ్లూ. ఎస్ ఓకే. మరి కయ్యల కిరణ్ కుమార్ అండి. సో 9493056936. మరి 6, దీంతో 6. సో ఇంకా 4 గిఫ్ట్స్ ఉన్నాయండి. సో సార్ పేరేంటి నాకు తెలియదు. చందు గారు, చౌదరి గారు, అబ్బు చౌదరి గారి చేతుల మీదుగా. ఆయన పొడవున్నప్పుడు అనుకున్నానండి ఆయన చౌదరి అని. ఓకే, 7th gift winner అండి వీళ్ళు, lucky winner 7th. Yes okay, Hemanth గారు, కే హేమంత్ 7207204190. సో వీరికి కూడా ఫోన్ చేసి గిఫ్ట్ ఇచ్చేస్తారు పవర్ బ్యాంక్. ఇప్పుడు 8th gift అండి, ప్లీజ్ రండి బాబీ గారు, బాబీ గారు.
ఇప్పుడు మా సుమాతో తీయంటాను, మాయ లేకుండా మర్మ లేకుండా తీయాలి. లైవ్ వెళ్తుంది.
సుమా గారు అంటండి. ఒక పేరు తెలియదు నాకు.
పేరు తెలియకుండా లవ్ చేస్తున్నారా? వచ్చిందా ఎవరికి? పేరు చెప్పండి మేడం.
ఎం లక్ష్మీ దుర్గా అండి, ఇక్కడ ఉన్నారా? ఎం లక్ష్మీ దుర్గా లేడీస్ కి లేడీస్ తోనే వచ్చిందనమాట. ఎస్, మా స్టార్ మొబైల్స్ లో మహాలక్ష్మి ఎం లక్ష్మీ దుర్గా గారు. సో మరి అమ్మవారి పేర్లు అన్ని కవర్ చేశారు మేడం గారు, ఇక్కడ లేరనుకుంటే వాళ్ళకి కాల్ చేసి ఇచ్చేస్తాం మేము. ఆవిడకి ఇయర్ బడ్స్ అయితే గిఫ్ట్ గా వచ్చినాయండి. మొబైల్ నెంబర్ ఒకసారి చెప్తాను చూడండి, 9494388272. సో 8th prize కూడా అయిపోయింది, ఇప్పుడు 9th అండి. ఎస్, లాస్ట్ 2 ఉన్నాయి. మరి స్టార్ మొబైల్స్ లో సర్వీస్ చేయించుకొని అండ్ అలాగే మొబైల్స్ ని మరి పర్చేస్ చేసిన వాళ్ళకి ఈ గిఫ్ట్స్ ఇస్తున్నారండి. ఏమండి, రెడ్డి గారికి రెడ్డి గారికి సంబంధం ఉందన్నమాట. సోమిరెడ్డి జై ఎక్కడ జయరాజ్ గారు. ఓకే, ఇంటి పేరు సోమి అండి. రెడ్డి జయరాజ్ గారు. సో మొబైల్ నెంబర్ చెప్తాను ఒకసారి చూడండి, ఇక్కడ ఉన్నారు ఎవరన్నా? లేరు. 9948274733. సో మరి చింటూ గారు, సో మరి సియు గారు బ్రదర్, మీరు నవ్వుతూ తీయాలి తెలుసా, పాపం ఇందాక ఆయనే నన్ను తోస్తారు వెనక్కి. అవును కావాలని పాపం ఆయన మంచి అతనండి. ఓకే సార్ పేరేంటండి? చింటూ గారు కదా. చింటూ గారు తీయండి, ఇక్కడ ఉన్న వాళ్ళ పేరు మీరైనా తీస్తారేమో. ఎన్ ప్రకాష్ ఎక్కడున్నారా? ఎన్ ప్రకాష్ గారు. సో మొబైల్ నెంబర్ నేను చెప్తాను, చాలా మంది లైవ్ లో చూస్తారు, వాళ్ళే తిరిగి స్టార్ మొబైల్స్ కి కాల్ చేసి మరి గిఫ్ట్ కలెక్ట్ చేసుకుంటారు. సో నెంబర్ చెప్తున్నాను, 8688100388. సో మరి సియు నరేష్ గారు బ్రదర్ అయినటువంటి చింటే గారు మరి ఫైనల్ గా.